అండి
నా పేరు సుధాకర్ ఉమామహేశ్వర ప్రసాద్.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీనండి.
ఎన్నేళ్ళు అయిందండి రిటైర్ అయ్యి?
నేను రిటైర్ అయ్యి పదకొండు సంవత్సరాలు అయిందండి.
పదకొండేళ్ళు అయింది. ఎట్లా ఉందండి retirement life?
I'm very happy.
హ్యాపీగా ఉన్నారు. ఓకే సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నారు కదా, ఎలా ఉంది ఆయన అడ్మినిస్ట్రేషన్ స్టైల్ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
ప్రస్తుతానికి పూర్వ క్రితం గవర్నమెంట్తో పోల్చి చూస్తే ప్రస్తుతానికి సమాజంలో వాతావరణం చాలా హ్యాపీగా ఉందండి. ధైర్యంగా తిరగటానికి కానీ, ధైర్యంగా మాట్లాడటానికి కానీ, ఎవరైనా క్వశ్చన్ చేయటం, ఏదైనా గవర్నమెంట్ గురించి విమర్శించాలన్నా చేయాలన్నా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతం జనాలు హ్యాపీగా, ప్రజానీకం చాలా హ్యాపీగా ఉన్నారు.
ఏంటి సార్ ఇంతకుముందు హ్యాపీగా లేరా?
హ్యాపీగా లేరంటే నిజంగానే హ్యాపీగా లేరని చెప్పవచ్చు. దానికి కారణాలు ఏంటంటే, అది ఏదైనా చేయరాని పని చేస్తే అది ఎందుకు చేశారా అని అడిగితే వాళ్ళని థ్రెటన్ చేయటం, వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళని భయభ్రాంతులకి గురి చేయటం, ఇటువంటివన్నీ చవి చూసాం. అందువల్ల ఎవరు ఏజ్డ్ బాగా సీనియర్ సిటిజన్స్ అయినా కాస్త బాగా చదువుకున్న వాళ్ళు కూడా మనకెందుకులే అనే ఉద్దేశంతో చాలా సైలెంట్గా వాళ్ళ ఇళ్లలోనే ఉండి ఏవి బయట ప్రజానీకితో ఎక్కువ ఇంటరాక్ట్ కాకుండా జరుగుతున్న విషయాలు కూడా ప్రస్తావించకుండా కాలం గడిపారండి. అదండి
గతంలో భయభ్రాంతులు గురయ్యేవారైతే
ఆ భయభ్రాంతులకి గురైన మాట వాస్తవం.
సార్, మరి ప్రజెంట్ మీరు న్యూస్ చూస్తూనే ఉంటారు, ఫాలో అవుతుంటారు కాబట్టి, సో పోసాని కృష్ణమురళి ఐడియా ఉంటుంది, ఆయన అరెస్ట్ చేశారు సార్, ఎలా చూస్తారు ఆయన అరెస్ట్ చేయడం? ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారంటే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఆ కేవలం కక్ష సాధింపు చర్యలు భాగంగానే ఇలా వైసీపీ నాయకులు వన్ బై వన్ అరెస్ట్ చేస్తున్నారని చెప్పేస్తే వైసీపీ వాళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే లేదు మీ చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి వీళ్ళు అంటారు. ఒక కామన్ మ్యాన్ గా మీరేమనుకున్నారు?
మేము అనుకోవడం ఏంటంటే పోసాని కృష్ణమురళి కానీ, ఈ వల్లభనేని వంశీ కానీ, మిగతా నాయకులు కానీ, నంది ఎవరైనా సరే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు అనేకం చేస్తుంటారు, విమర్శించటం చేయటం సహజం.
అవును, నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యారు.
ఏంటి దాన్ని ఏకవచనంగా మాట్లాడటం, కించపరిచేనట్టుగా మాట్లాడటం అది సరైన పద్ధతి కాదు. ఎవరికైనా మనం మాట్లాడే దాంతో శుద్ధంగా మనకి భావస్వేచ్ఛ ఉంది. భావస్వేచ్ఛ ఉన్నంత మాత్రాన మనం ఎదుటి వాళ్ళని దూషణగా మాట్లాడటం, ఏకవచనంగా మాట్లాడటం, చేయటం, ఇంకా కించపరిచేనట్టుగా మాట్లాడటం అనేది పద్ధతి కాదు అది. అందువల్ల వాళ్ళు ఆ రెడ్ బుక్ అనండి ఇంకోటి కానీ, వాళ్ళు వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళని బాధపట్టి కించపరిచారో, మిగతా గవర్నమెంట్లో వాళ్ళని ఎలా కించపరిచారో దానికి ప్రతీకారం అంటానికి లేదు. కానీ ఇట్లా ఇటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని సరైన పద్ధతిలో చేయకపోతే ఇంకా సమాజంలో అటువంటి వాళ్ళు చాలామంది పెరిగిపోవటానికి ఆస్కారం ఉంది. అందువల్ల వాళ్ళు అటువంటి వారి మీద చర్య తీసుకుంటున్నారు చర్య తీసుకుంటున్నారండి.
అంటే గతంలో గతంలో వీళ్ళు మాట్లాడిన దానికే అయిందంటారు.
ఆ చర్య తీసుకుంటున్నారు, చర్య తీసుకుంటున్నారు అంతే తప్ప ఇదేదో కక్ష సాధింపు.
చర్య తీసుకు అంటే వాళ్ళు గతంలో మాట్లాడారు అంటారు మీరు?
మాట్లాడిన మాట వాస్తవం, మాట్లాడిన మాట వాస్తవం.
అందరూ అట్లానే మాట్లాడారు సార్ వైసీపీలో మెజారిటీ.
దాదాపుగా అందరూ ఇప్పుడు ఎవరైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఉన్నారో వీళ్ళంతా మాట్లాడిన వ్యక్తులే. మాట్లాడిన
మరి త్వరలో కొడాలి నాని అరెస్ట్ అంటున్నారు, ఆర్కే రోజా అరెస్ట్ అంటున్నారు, వాళ్ళు ఎట్లా మాట్లాడేవారు సార్?
ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదండి. అందుకనే మనం ప్రత్యేకంగా స్పెసిఫై చేసి చెప్పటం చెందటం. ఇప్పుడు కొడాలి నాని, రోజా, వంశీ వీళ్ళ జోలికి ఎందుకు పోతున్నారు? మిగతా వాళ్ళు అనేక మంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరి జోలికి పోకుండా ఈ ఏడెనిమిది మంది వ్యక్తుల్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు సమాజంలో ఉన్న వ్యక్తుల్ని కానీ వాళ్ళు కానీ ప్రజాప్రతినిధులై ఉండి ఆ విధంగా మాట్లాడటం అన్నది పద్ధతి కాదు. దానివల్ల వాళ్ళు చర్య తీసుకుంటున్నారు.
ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది సార్ గవర్నమెంట్ పనితీరు?
గవర్నమెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి షార్ట్ అవుట్ చేసుకొస్తుంది. ఫండ్స్ ఇప్పుడు రాగానే ఫండ్స్ లేవు, ఉత్తగా అప్పు చేసి అందరికీ మరి పంచని కానీ ఏదన్నా వాళ్ళు దాన్ని ఏమంటారు, మేము వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం.
సూపర్ సిక్స్,
సూపర్ సిక్స్ కాదు, ఆయన గవర్నమెంట్లో మేము వాళ్ళకి వందనం వీటి అవన్నీ అమ్మఒడి అవన్నీ ఇస్తున్నాం.
అమ్మఒడి, తల్లి,
అవన్నీ సంపద సృష్టించి గవర్నమెంట్ మిగులు బడ్జెట్ ఉంటే వాళ్ళకి చేయాల్సిన అవసరం.
చంద్రబాబు మరి రీసెంట్ అంటే
మరి ఈయన మరి అప్పులు చేసిపోతే మళ్ళా రికవర్ చేసుకుని మళ్ళా సంపద వరల్డ్ బ్యాంకు మరి లోన్స్ అవి తీసుకొచ్చి ఇప్పుడు అమరావతిలో పదిహేను వేల కోట్ల రూపాయలతో పనులు స్టార్ట్ చేస్తున్నారు. మరి అది మరి ఇంప్రూవ్మెంటు అది సంపద క్రియేట్ చేయటానికే కదా. మరి ఆయన గవర్నమెంట్లో వరల్డ్ బ్యాంక్ ఫండే వద్దు, మాకు అసలు అప్పే వద్దు అని చెప్పి ఇచ్చిన ఫండ్స్నే వెనక్కి పంపించిన పరిస్థితి అనమాట. అలాంటి పరిస్థితుల్లో మరి మన రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేసుకుంటాము, మన రాజధాని ఎలా నిర్మించుకుంటాం, మనం సంపదని ఎలా సృష్టిస్తాం, అవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి షార్ట్ అవుట్ చేసుకొచ్చి ఫండ్స్ అవి సెంట్రల్ నుంచి వరల్డ్ బ్యాంక్ నుంచి అవన్నీ ఫండ్స్ వచ్చిన తర్వాత ఆయన టెండర్స్ అవి పిలిచి రేపు మార్చి పదిహేనుకి వర్క్ స్టార్ట్ చేస్తాము అని చెప్పి చెప్పారు. చాలా సంతోషం,
అంటే మరి ఈ టెన్యూర్లోనైనా సరే పోలవరం కావచ్చు, అమరావతి పూర్తి చేస్తారంటారా చంద్రబాబు?
చాలా నమ్మకంతో ఉన్నామండి. ఈ ఈ గవర్నమెంట్లో ఎట్టి పరిస్థితుల్లో అవి కంప్లీట్ అవుతాయి. కాకపోతే ఇంకా ఒక టెన్ పర్సెంట్ ఏమైనా వర్క్ ఉంటుందేమో తప్ప వర్క్ నడవదు, ఇట్లా స్టాండ్ స్టిల్గా ఇట్లాగే ఉండిపోతుంది అనేది మాత్రం అబద్ధం.
గత గత గవర్నమెంట్లో ఎటువంటి పనులు ఏం జరగలేదు సార్, అభివృద్ధికి సంబంధించిన పనులు ఏమైనా?
పనులు ఏం జరగలేదండి. అసలు వాళ్ళకి ప్రాజెక్టే అర్థం కాలేదని చెప్పారు కదా సార్. ఒక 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 మినిస్టర్గా ఉండి ఈ పోలవరం ప్రాజెక్ట్ నాకే అర్థం కాలేదని అంటే ఇంకా what for you are doing, దానికోసం నువ్వేం చేయగలవు తెలియదు. తెలియకపోతే you have to learn the things, తెలుసుకోవాలి. మన మన వెనక వాళ్ళు చేసున్నారు, లేకపోతే మన అడ్మినిస్ట్రేషన్లో సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర అడిగితే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా ఫండ్స్ తేవాలి, ఏ విధంగా కనెక్ట్ చేయాలి అనేది we have to study. దాన్ని బట్టి యాక్షన్ ప్లాన్ ఉండాలి. కానీ ఏదో మొత్తం ఆరు నెలలు సంవత్సరంలో రెండు సార్లు వెళ్ళేసి వచ్చి అక్కడ చూసి చూసి ఇంకేముంది అయిపోతుంది అని చెప్పి ఫైనల్గా నాకే అర్థం కాలేదంటే ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారని.
అప్పటి అంటే అప్పుడు అసెంబ్లీ సెషన్స్ చూసుంటారు, అప్పుడు జరిగిన తీరుకి ఇప్పుడు రీసెంట్గా రెండు సార్లు మూడు జరిగిన తీరుకి ఏమనిపిస్తుంది డిఫరెన్స్ ఏమనిపిస్తుంది?
జనాలు చాలా సంతృప్తిగా ఉన్నారండి, ఉన్నంతవరకు నాకు తెలిసినంత వరకు they are happy. ఏంటి ఇంకా మిగతా మిగతావి కొంతమంది ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళు కొద్దిగా గొప్ప కొద్దిగా అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవమే. అయినా అవి కూడా ఈ సూపర్ సిక్స్లో ఈ బడ్జెట్లో దానికి కూడా ఆయన ఫండ్స్ క్రియేట్ చేసి అమ్మ వందనానికి దానికి కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఫండ్స్ క్రియేట్ చేసి ఉన్నారు. ఆయన కూడా ఆ పథకాలని ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తున్నాము. మొత్తం మీద ప్రజానీకం చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు.
అంటే చంద్రబాబు గతంలో హైదరాబాద్ని విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి డెవలప్ చేశాను, సో ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు. అప్పటికల్లా అంటే దేశంలోనే అమరావతిని మంచి రాజధానిగా తీర్చిదిద్దుతాను, అలాగే ఆంధ్రప్రదేశ్ని కూడా మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దుతాను అనేసి ఆయన చెప్తున్నాడు. నమ్మకం ఉందా చంద్రబాబు పైన?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి. ఎందుకంటే యాజ్ ఏ సీనియర్ సిటిజను నేను twenty fourteen twenty nineteen government Telugu Desam separate అయిపోయిన తర్వాత వచ్చినప్పుడు నేను నాలుగైదు ప్లేసుల్లో మరి అంతకుముందు ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు చేసిన పనులు కూడా చేయలేని ఇది ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ నైన్టీన్లోనే జరిగింది. ఎస్పెషల్లీ నేను గన్నవరం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని.
ఓకే,
నేను అటువంటి పరిస్థితుల్లో కూడా మా విజయవాడ రూరల్, మా రామవరప్పాడు కానీ ప్రసాదంపాడు కానీ అటువంటి ఏరియాల్లో ఎంతో కాలం నుంచి ఎంతో కాలం నుంచి ఉన్న రైల్వే బ్రిడ్జి లెవెల్ క్రాసింగ్ దాటి అవతలకు వెళ్ళటానికి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ బట్టి చెయ్యని బ్రిడ్జి ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ నైన్టీన్లో కంప్లీట్ చేశారు. వల్లభనేని వంశీ గారే చేశారు మంచిగా. మరి ఆ రోజు ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. ఆయన విమానాశ్రయానికి సైట్ అలాట్మెంట్ చేయటంలో కానీ వాటిలోని విపరీతమైన కృషి చేశారు ఆయన.
హెచ్సిఎల్ కూడా గన్నవరంలోనే కదా పెట్టారు. హెచ్సిఎల్ హెచ్సిఎల్ అండి, IT park HCl ఉందిగా.
అని చేశారు ఆయన. చేయ చేసింది చేసినట్టు చెప్పుకోవాలి, చెయ్యంది చేయలేదని చెప్పుకోవాలి. అందుకని ఆ టెన్యూర్లో నేను చాలా చోట్ల చేశా. చాలా బాగుంది తెలుగుదేశం ఈ గవర్నమెంట్లో మంచిగా జనాలకి ఉపయోగపడే పనులు తృప్తిగా ఉన్నాయని ఆశించాం. మన దురదృ దురదృష్టవంతో మరి ట్వంటీ నైన్టీన్లో గవర్నమెంట్ రాకపోవటం, దానివల్ల కొంత సెట్ బ్యాక్ అయింది. ఈ పీరియడ్లో సక్సెస్ఫుల్గా ఆయన చేస్తారనే నమ్మకం మాకుందండి.
అంటే ఇప్పటి వరకు మీరు చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు, సో ఇవి చూసిన ముఖ్యమంత్రులందరిలో the best ముఖ్యమంత్రి ఎవరంటే ఏం పేరు చెప్తారు?
విష్ణునగరం అంటే నాకు తెలిసినంతలో మరి అప్పటికున్న పరిస్థితుల్లో మరి వెంగళరావు గారు ఆయన బెస్ట్ చీఫ్ మినిస్టర్గా ఆయన ఆ రోజుల్లో ఆయన గురించి చెప్పుకున్నారు. ఏంటి తర్వాత విజనానండి, మరి మరి మన కళ్ళ ముందే పదిహేను ఏళ్ళ క్రితం, మనం ఇరవై ఏళ్ళ క్రితం హైదరాబాద్ చూసాము. కాకబట్టి కాక దానివల్ల మరి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఈ టెన్యూర్లో ఆయన కనుక ఆయన అనుకున్న రాజధాని ఇవి సక్సెస్ఫుల్గా పోలవరం చేస్తే is also one of the best chief minister.
అంటే మీరు ఒక్కటి చెప్పండి, మీరు సీనియర్ సిటిజన్, ఎప్పటి నుండో రాజకీయాలు ఫాలో అవుతున్నారు, ఎప్పటి నుండో సమాజంలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడిని ఎక్కువ మంది అంటే ఎక్కువ మంది నేను అనను, Chandrababu Naidu visionary leader, Chandrababu Naidu visionary leader, visionary C M అంటుంటారు టెక్నాలజీ పరంగా. సో నిజంగా వైసీపీ వాళ్ళు కావచ్చు, ఒకసారి కాంగ్రెస్ అంటే ఆ సెక్షన్ వాళ్ళు ఏంటి అంటారంటే విజనరీ లేదు, బోర్డు లేదు, తొక్క లేదు, ఈ విధంగా మాట్లాడుతుంటారు. మీకేమనిపిస్తుంది చంద్రబాబు నాయుడు చూస్తుంటే?
అదే విజనరీ లీడరేనండి. ఇవాళ రాజధాని నథింగ్, ప్రస్తుతం ఏం లేదు. మరి అన్ని ఎకరాలు తీసుకున్నాడు, మరి అంతమందికి అక్కడ ప్లాట్స్ అవన్నీ అలాట్ చేస్తున్నాడు. వాళ్ళంతా పాపం పెంకుటిళ్లలో ఉండేవాళ్ళు ఇవాళ మూడంతస్తులు నాలుగంతస్తులు బిల్డింగ్లు కట్టుకున్నారు. వాటి మీద గవర్నమెంట్కి పన్ను రూపేణ ఎంత ఆదాయం వస్తుంది? అలాగే రేపు రాజధాని కనుక అయితే మరి అక్కడ అనేక సంస్థలు అక్కడ ఏర్పాటు అవుతాయి, బోళ్ళు ట్యాక్సెస్ రూపేణా, వృత్తి పన్ను రూపేణా బోళ్ళు సంపద ఏర్పాటు అవుతుంది. అలాగాక మన ల్యాండ్స్ వాల్యూ కానీ మన ఎసెట్స్ వాల్యూ కూడా డబల్ త్రిబుల్ అవటానికి కూడా ఛాన్సెస్ ఉంది. మనకంటూ ఒక రాజధాని ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు సపరేట్ కాకముందు స్టేట్లో నలభై రెండు ఎంపీ సీట్లతో బ్రహ్మాండంగా అగ్రస్థానంలో ఉండేది. అటువంటిది మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ విధంగా సపరేట్ చేసేసి మనం ఎంత నష్టపోయి ఎటువంటి పరిస్థితుల్లో మనం సపరేట్ అయ్యి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సంగతి, రాజధాని లేని పరిస్థితుల్లో మనం వచ్చి ఉన్నాం. మరి అటువంటి చోట మరి అటువంటి రాజధాని కట్టుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ అది కనుక డెవలప్ అయితే అనేక మందికి వృత్తి దొరుకుతుంది, అనేక మంది వ్యాపారాలు చేసుకుంటారు, అనేక మంది పాడి పరిశ్రమలు, ఎవరికైతే అవసరాలు ఏ ఏ అవసరాలు ఉంటాయో ఆ అవసరాలకు సంబంధించినవన్నీ అక్కడ చేకూరుతాయి అన్నమాట. చేకూరినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ సంపద పెరగటానికి అవకాశం ఉంటుంది. మనం కూడా అన్ని స్టేట్లతో పాటు మన అమరావతి కూడా మంచి చక్కని రాజధాని కట్టుకున్నాం. ఇవాళ గుజరాత్లో గాంధీనగర్ ఎలా కట్టుకున్నారు, అలాగే మన రాజధాని కూడా మరి చక్కగా కట్టుకుని ఒక విజిటింగ్ ప్లేస్ లాగా అవటానికి ఆస్కారం ఉంది. అది ఆయన గనక ఆ ఫుల్ ఫ్లెడ్జెడ్గా మనం సపోర్ట్ చేస్తే ఆయన అటువంటి విజనరీ ఉన్న నాయకుడు, అది సక్సెస్ఫుల్గా చేస్తాడనే నమ్మకం మాకైతే.
Thank you.
Thank you.